Hi friends, welcome back to my channel. ఈరోజు సమ్మర్లో ఒంటికి చలువ చేసే సగ్గుబియ్యం పెసరపప్పు కాంబినేషన్లో పాయసాన్ని చూపించబోతున్నాను. పండగలప్పుడు ఏదైనా వ్రతం చేసుకునేటప్పుడు సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే స్వీట్ అండి. ఈ పాయసాన్ని టేస్టీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. ముందుగా హాఫ్ కప్పు సగ్గుబియ్యాన్ని బౌల్లోకి వేసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక గంట సేపు నాననివ్వాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. పెసరపప్పు ఇలా వేయించుకోవడం వల్ల పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. మాడిపోకుండా కలుపుకుంటూ కొంచెం కలర్ చేంజ్ అయ్యి కమ్మని వాసన వచ్చేంత వరకు వేయించుకొని చల్లారిన తర్వాత శుభ్రంగా 2-3 సార్లు కడిగి హాఫ్ కప్పు పెసరపప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని దింపేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత కొద్దిగా జీడిపప్పు, బాదం పప్పు చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో సగం వరకు ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కిస్మిస్ వేసుకొని కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత బౌల్లోకి తీసుకోవాలి. అదే నెయ్యిలో హాఫ్ కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వాటర్ వేసుకొని వాటర్ మరగనివ్వాలి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అయ్యేటప్పుడు ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం అడుగు పట్టకుండా కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికే లోపల కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే పప్పు చక్కగా ఉడికిపోయింది. గరిటతో ఒకసారి లైట్గా మ్యాష్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు, అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యం కూడా ఉడికిపోయాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టుకుంటుంది. సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా అవ్వాలి. ఒకటి పట్టుకొని చూస్తే ఇలా మెత్తగా అవ్వాలి. మెత్తగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. అలానే 1 కప్పు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా కావాలంటే మరొక హాఫ్ కప్పు వరకు వేసుకోవచ్చు. బెల్లం కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత 1 స్పూను యాలకుల పొడి వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. పాయసం కొంచెం పలుచగా కావాలి అంటే ఈ స్టేజ్లో దింపేసుకోవచ్చు. కొంచెం చిక్కగా కావాలి అంటే మరొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. కొంచెం వేడి తగ్గిన తర్వాత 1 కప్పు కాచి చల్లార్చిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల పాలు విరగకుండా ఉంటాయి.
ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన పాలు కూడా పోసుకొని కలుపుకోవాలి. ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, సగ్గుబియ్యం పెసరపప్పు బెల్లం పాయసం రెడీ. చాలా రుచిగా ఉంటుంది. ఈ పాయసాన్ని మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.